అందరికీ నమస్కారము. ఈరోజు కేశవనగర్ గ్రామంలో గణేశుని ఉత్సవాలు జరుగుతున్నాయి. అరే ఓ, సరిగ్గా కట్టరా, అటు కట్టలే, అలా కడితే మంచిగా కట్టు.
కడతానన్న.
అటు సెట్ చేద్దా నాకు? అటు దేనికో మరి చెప్పకపోతే.
ఇంకొస్తుంది అటు మూలక. ఆడ.
జోలే పడ్డదిరా? మరి టైట్ కట్టాలి. 24 గంటలు వాడు ఈడనే ఉంటాడు. ఆడే కూర్చుంటాడు ఆడ, కాపలా ఆడే కూర్చుంటాడు.
కాదన్న, ఇది ఒక్కటి ఈడ బ్లాక్ ఆడ వస్తుంది అన్న, ఇది సరిపోతుంది.
అదే దాని మీద ఒక్కదాన్ని తీసుకోవద్దు అంతే.
నీ పని అయిపోయిందా?
వాని ఏడైపోయింది, ఆ బుత్త ఉంచితే వాడిని ఎలా వానికి ఆకలి అయి పాడైతుందట. వాడిని పొద్దుటి నుంచి హరి గోస పడతాడు వాడు. అరే, ఇది తిప్పురా ఫేస్.
భక్తి బాగుంటుంది.
అది. అది చూసావా? చూసుకో. వాన స్టార్ట్ అయింది. వాడు కట్టు.
ఆడ కొన్ని ఉన్నట్టున్నాయి కదా. వెలిగించుకున్నారు.
కొన్ని ఇట్లా లేవు. అరే బాబు, గిది గిడ కట్టరా.
గట్టి, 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 గట్టి.
తీసినావా? వీడు నన్ను తీయలే నువ్వు.
ఇక్కడ. ఇగో చూడు. ఇటు. అదే.
ఇంతసేపు దాని మీదనే ఉన్నావా?
ఎందుకన్నా? ఆ బెండ కొనుకొచ్చిన.
బెండేదిరా?
ఈయన, ఈయన.
బెండేదిరా?
ఈయన ఆగన్నా.
పట్టుకురా. ఇప్పుడు చూపిస్తా మా గిట్ల. ఏ శ్రీకాంత్, ఇట్లారా. ఏ, ఇట్లారా.
కనబడుతుంది.
ఇది చేసి.
ఫినిష్ కాదు. దీనికి కింద
దారం కట్టుకో.
గట్టి గుంజుకొని ఆ ముళ్ళు వేసుకో. అదే, ఈ ముళ్ళు వేసుకో, సరిపోతుంది. బరాబర్ ఫిక్స్ అయింది.
పైకి ముళ్ళు కూడా ఇక. కిందికి వెళ్ళాలి నేను.
ఏ, ఒక రాయి ముక్కిరా, గుత్తాను.
చికెన్ గుంది మనం.
కొంచెం చిన్నది రా. కొంచెం చిన్నది రా. పెద్దగా అయితే. కొంచెం చిన్నది. వీడు వాడ పెట్టి మళ్ళీ అదే తెస్తాను నువ్వు? ఇది అందుకో. రైట్. ఆగి. ఏ, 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 ఏ.
వాళ్ళు పెట్రోల్ పోయి నీళ్ళు పోసి నడిపే బాబది అని.
మనము ఇవి ఈజీగా ఉంటాయి అనుకుంటే కానీ కరెక్ట్ కాదు గట్టిగా అయింది.
మళ్ళీ దారం అటు ఇటు కూడా ఖరాబ్ కాకుండా.
ఏమైందిరా మీకు? ఇడిసిరా
ఫుల్ బిజీగా ఉంటుంది కానీ
చేద్దాం. ఈ నారాయణ తాత దగ్గర ఎత్తుకొస్తాం.
లోపల ముందు ముందు బిజీ, ఇంకా బిజీ ఉండే టైం ఉన్నది ఇంకా. ఈరోజు మన కేశవనగర్ గ్రామంలో విగ్రహ దాత సిలివేరి అజయ్ గారు ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం వరకు ఇది అజయ్ పెళ్ళి అయితే కనుక మళ్ళీ సంవత్సరానికి కూడా దాతగా ఉంటాడని చెప్తున్నాడు.
ఇగో మన ఇంటికి పో, మార్కెట్ ఉంటుంది.
అంతేనా?
తర్వాత మళ్ళీ కొడుకు బిడ్డ పడితే మళ్ళా
అరే ఈ సంవత్సరం సంవత్సరం ఇదే.
మీ
ఎప్పుడు కంటిన్యూ కానీ
అరే ఓ 5 ఏళ్ళ వరకు మొత్తం గుత్తపట్టాడు.
నేను పెడతా, ఎవరు పెట్టకని
కొద్దిగా దారం కట్టు ఎక్స్ట్రా.
దారమే ఉంది.
ఎక్కడ దారా ఇటు అటు కట్టురా కదా, ఇటు అటు కట్టు.
ఇప్పుడు అటు దారం కట్ట, నాది ఎట్లాగో వాటి కింద పోతుంది కదా.
ఇక్కడ వరకు మనం ఇక్కడ వరకు రావాలి.
కొంచెం ఇటు కట్టుకుందాం. అది పట్టు స్టాండ్
ఈ స్టూల్ లేపోమా బాబాయ్, నువ్వు అను బాబాయ్.
స్టాండ్ గిట్ట స్టాండ్.
నీ అన్న అడమను నీ.
ఆగు, కిరాణా కట్టని. ఆగా. బాక్స్ ఈయనే పెడదాం. కొబ్బరి మట్టలు, ఆ కొబ్బరి మట్టలు కట్టు. న్యాచురల్
కొబ్బరి మట్ట
ఆటోలో వేసి అటు పెట్టరా తీసుకొస్తారా?
బొడ్రాయి దగ్గర.
ఇటు పెట్టు.
ఏ అమెరికా
అరే
ఆ పొంగు కట్టు.
ఇంట్లో ఖచ్చితంగా వస్తుంది.
ఐసే పెట్టు.
దగ్గర అవుతుంది మీదే లేదు.
మౌత్ ఇల్లేనే ఉందా?
చూసారా ఫ్రెండ్స్, వినాయకుని షెడ్ వేద్దామంటే ఒక్కరు కూడా వస్తలేరు. ఇంత కష్టపడుతున్నాను. అదే లాస్ట్ రోజు మాత్రం అందరూ రెడీ అయి ఉంటారు.
అప్పుడు బిర్యానీ ఉంటుంది కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, గణేషుని మండపానికి మేము తోరణాలు కడుతున్నాము.
అటువా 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 అటువా.
వాళ్ళు మధ్యలో
దాన్ని తీసుకో, కంకర మీద పెట్టరా. ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఈ కంకర మీద పెట్టి అంతా మట్టి పడకుండా.
ఎటురా?
ఇక్కడ కడతా, ఇక్కడ కట్టినాక నువ్వు మిగతా అటు చూసుకో.
కట్టకురా, కట్టకు. ఆడ కడతాను, ఆగు.
మరి అట్లే ఇంకా.
నీకు ఎక్కడికి వస్తే అక్కడ కడతా.
ఏ టైట్ కట్ట. సెంటర్ ఎక్కడన్నా వేసిండు మరి గానే వేయమంటాడు.
కట్టరా కట్టరా కట్టరా, ఏ కట్టరా, అయిపోయింది కట్టు.
కట్టరా, సెంటర్ కట్టరా, సెంటర్ కట్ట.
పోరా నువ్వు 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 దూరం పోరా, దూరం.
ఎట్రా?
Okay okay.
ఇట్లా గలీజ్ ఉంటుంది ఇది.
దానికి దానికి వస్తలేదా?
దేనికి దేనికన్నా దానికి దీనికన్నా.
ఓ పిల్లలు.
జర్రా.
నన్ను జోలా జోలంటి గొట్టకు నేను మారమ్మ తల్లినే ఆగంగొట్టకు నేను.
ఇగో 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 పో, లోపడు పో. లోపడు పో.
జరగాలి, కొంచెం ఇటు తిరగాలి, ఇటు చూడాలి దేవుడు. ఈ మూలాడు పోవాలిరా, ఈ మూలాడు పోవాలి. అటు తక్కువ ఉన్నది, కొంచెం అటు గుంజుకోవాలి. అరే రూమ్ మనకు సంత చూడవారా? కొంచెం వెనక కనపడలు, వెనక పోదా? కొద్దిగా మీరు వెనకకి పెట్టుకోండి. కొంచెం అటు మొత్తుకోవాలి. వేలు కొత్తలా? Okay okay
తానా.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
అటు తిరుగు.
ఓకే.
ధర్మసాగర్ మండలము నుండి కేశవనగర్ విలేజ్ లో నా పేరు రాకేష్. మాది చైతన్య యూత్.
అందరికీ నమస్కారము. ఈరోజు కేశవనగర్ గ్రామంలో గణేషుని ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో నేను ఒక సభ్యుణ్ణి. మాకు ఫస్ట్ ఇక్కడ మండపం లేకుండేది. మేము కర్రలు తెచ్చుకొని ఒక పరదలతోని చిన్నగా ఒక గుడిసె వేసుకొని స్టార్ట్ చేశాము. నేను అప్పుడు కొంచెం చిన్నగా ఉండేవాడిని. ఇప్పుడు రాను రాను సభ్యులు 25 మంది సభ్యులు కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వచ్చాము. పోయిన సంవత్సరం కొత్తగా ఒక రేకులు వేశాము. ఈసారి ఇంకా కొంచెం ముందుకు రేకులు పెంచి కింద బండలు, ఇట్లా చుట్టూ గోడలు, మొత్తం 1,00,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని మేము ఈ షెడ్ వేసుకోవడం అయితే జరిగింది. గ్రామస్తులు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. గత 15 సంవత్సరాలుగా 25 సభ్యులతోని
చెప్పే చెప్పు.
ఓకే, వీడి పేరు రాహుల్, నాకు కంకణం కడతాడు.
నడుస్తూనే ఉంటది. ఒగ్గు పూజారి.
ఓకేనా? ఒగ్గు పూజారి. మన ఊర్లో వాళ్ళ అనుభవాలు తెలుసుకుందాం.
40 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, వీళ్ళు 40 సంవత్సరాలు అంటే మా నాయన దగ్గర నుంచి వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. మేము మా కొత్త యూత్ మాత్రం ఒక 15 సంవత్సరాల కాంచెల్లి మేము స్టార్ట్ చేసినాము. ఏమని మొక్కుతావు నువ్వు?
ఏమన్నా నా పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరు బాగుండాలని మొక్కుతా.
అంతేనా?
మా గ్రామస్తులు అందరు చల్లగా ఉండాలని మొక్కుతా.
దేవుని పూజ అయింది. ఇప్పుడు అక్షంతలు వేయడం జరుగుతున్నది. ఒకసారి కెమెరా పైకి లేపు.
కళ్ళు పెట్టి మంచిగా మట్టితో వినాయకుడిని చేసి మేము పండుగ చేసుకున్నాం.
నిన్నెప్పుడు గుర్తించి బోధించు సత్కాలకిన్ పుత్ర పౌత్రాభివృద్ధిని కలుగగా చేసి నీ బోధ ఎన్నో గొలిచి నీ మహాత్మా ఇవే వందనముల్. శ్రీ మహాగణాధిపతి నమస్తే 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 నమః. యాని కాని చ పాపాని చ పాప కర్మాణి చ తాని తాని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఐదు చుట్టూ వెలగ తిరుక్కొని సాష్టాంగ నమస్కారం సమర్పయామి అనుకోండి.
పూజ అయ్యగారు పూజ ఘనంగా చేసిండు. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ భక్తులందరూ ప్రసాదం కోసం వెయిట్ చేస్తాను. ప్రసాదంలో పులిహోర, బెల్లన్నం. గణేశుని పండుగ ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
సంతోషం.
అదే లాస్ట్ రోజు ఏం చెప్తారు?
లాస్ట్ రోజు నిమజ్జనం చేస్తారు. రోజు నిమజ్జనం చేస్తారు.
ఈ రోజు నుంచి నవరాత్రులు పూర్తయ్యే వరకు అందరూ కండువాలు వేసుకుంటున్నారు. ఈ అబ్బాయి పేరు చెప్పు.
శివ, హరీష్.
హరీష్, ఇద్దరు.
95లో చేసినాం.
95లో. 95లో ఏ విధంగా స్టార్ట్ చేసిండు?
95లో అప్పుడు పందిరి గుంజలు పాతి ఇంటింటికి బల్లాలు అడుకొచ్చి వేసుకొని పరదలు కట్టి తెల్లందాక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉండే భజనలు చేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ కోలాటం ఎగిరి తెల్లందాక వర్షం పడుతుంటే ఛత్రీలు పట్టుకుని నిలబడేది మేము ఆనాడు.
ఆహా, అప్పుడు మంచిగా అనిపిస్తుందా మీకు? ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
అంటే అప్పటి పరిస్థితుల్లో అదే బాగుండేది, ఇప్పటి పరిస్థితులు బట్టి చూస్తే ఇది బాగున్నది.
భజనలు చేస్తాను ఈ రోజుల్లో?
ఈ రోజుల్లో ఎవరు బాగు చేస్తారు, మొత్తం అవే.
అదే మీ కాలంలో చేసినట్టే ఈ రోజులలో భజనలు చేస్తాను.
మేము చేసినప్పుడు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఉండే చిరుతల రామాయణం ఎగిరేది, గంటలు పట్టుకొని ఎగిరేది 11-12 గంటల రాత్రి కదా.
అదే ఈ రోజులలో ఎవరు చేస్తలేరు.
ఈనాడు ఎప్పుడు ఎక్కడి మొత్తం ఆడియో సెల్ అయినా మెమరీ కార్డులైనా ఇవి అవి వీటిని బట్టి ఎగరడం, చిన్న పాటలు పెట్టుకొని ఎగరడం, డీజే పాటలు పెట్టుకొని.
డీజేలు, పాటలు ఘనంగా.
ఇప్పటి
ఇప్పుడున్న జనరేషన్ అట్లే ఉన్నది. ఈ రోజులలో భజనలు అయితే ఎవరు చేస్తలేరు.
లేవు. అప్పుడు మేము మొత్తం రామాయణ పాటలు పాడేది, రామాయణ పాటలు.
రామాయణ పాటలు ఏది ఒక చిన్న పాట ఆడియన్స్ వింటారు.
అరే ఒక చిన్న లైను, అదే అది ఆ పాట గుర్తు చేసుకున్న దానికైనా.
ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు అనుభవం ఉన్నవారు ఉండే, వాళ్ళు పాడుతూ ఉంటే మేము చప్పట్లు కొట్టి కూడా వాళ్ళతో పాడేది.
ఓకే ఓకే. అయ్యగారు వచ్చేది అప్పట్లో?
ఆయనే ముందు.
ఈ అయ్యగారు ఎప్పటి నుంచి ఉంటాడు మీతో?
ఆయనతోనే మేము స్టార్ట్ చేసాం. డైరెక్టర్ ఆయన అసలు.
అంతేనా?
ఆయన
అదే గత ఎన్ని సంవత్సరాల కంచెలు ఈ అయ్యగారు మీకు పరిచయం?
1995 అంటున్నా కదా, 5 నుండి కరెక్ట్ ఆయనే.
95 నుంచి కంటిన్యూగా ఇప్పటి వరకు ఈ అయ్యగారే, మీకు వేరే అయ్యగారు రాలేదు?
లేదు, ఈయన ఇప్పుడు కూడా ఆయన చేస్తున్నాడు.
సరే ఓకే. ఊళ్ళో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్ని విగ్రహాలు పెట్టిండ్రు?
ఆ సింగిల్ ఒకటే.
ఒక్కటే పెట్టడానికి కారణం ఏంది?
కారణం అంటే పిల్లలు వాళ్ళ దాంట్లో ఐక్యత లేక, మంది సరిపోలేక వీళ్ళ దాంట్లో జమ అయినారు.
ఓకే, ఐక్యత లేరని.
పిల్లలు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఖర్చు సరిపోదు కదా.
ఓకే, మీ కాలం నుంచి ఇప్పటి వరకు జనరేషన్ మారింది. అప్పుడు మీరు పరదలు కట్టుకోనో లేకపోతే వర్షాలకు ఇబ్బంది పడి ఏదో చేసిండ్రు. కానీ ఇప్పుడున్న యూత్ ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎట్లున్నది మీకు?
ఇప్పుడు మోడల్ బట్టి ఇప్పుడు చేస్తున్నారు. అప్పుడు మా మోడల్ ఎలా ఉండే తెలుసా, మేము నైట్ మాకు టీచర్ మహమ్మద్ ఇస్మాయిల్ అని ఉండే, మాకు ఆయన నాటకాలు నేర్పించింది. మేము నైట్ ట్రైనింగ్ చేసి నాటకాలు నేర్చుకొని అక్కడ నాటకం వేస్తానంటే ఊళ్ళో జనం అంతా వచ్చి చూసి అది కూడా ఎంజాయ్ చేసేది. అదో వెరైటీ ఉండే.
ఓకే ఓకే ఓకే.
ఆనాటి అది వెరైటీ వేరు, ఈనాటి పరిస్థితి చూస్తే ఇది వేరు.
అదే మీ పరిస్థితి ఓకే, కాకపోతే అప్పటికి ఇప్పటికి మీకు ఎలా అనిపిస్తుంది? అది దేని
అదే నేను చెప్పేది ఏంటిది, ఆ పద్ధతి ప్రకారం చూస్తే అప్పుడు అలా బాగా అనిపించింది. ఇప్పుడు మోడల్ చూస్తే ఇది ఇలా ఉంది.
ఇది మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం కష్టపడి రేకులు వేసినాం, షెడ్ వేసినాం, బండలు వేసినాం.
ఇప్పుడు అదే కదా, జనరేషన్ మారిన కొద్దీ సిస్టమ్ మారుతుంది కదా. ఇప్పుడు సిస్టమ్ బట్టి ఇప్పుడు ఓకే, అప్పుడు సిస్టమ్ బట్టి అది ఓకే.
ఓకే, ఇప్పుడైతే సంతోషమేనా?
అప్పుడు మేము నాటకాలు వేసినామంటే మొత్తం ఆడలు మొగలు అంతా కూర్చునేది.
ఓకే, ఈ విధంగా ఇప్పుడు చేసిన దానికి మీకు సంతోషమేనా?
చాలా ఓకే.
ఓకే. అమ్మా నీ పేరు?
నా పేరు కోమాల.
సోమాల. కొంచెం మంచిగా ఇటు ఇటు. అమ్మ ఎన్ని నెలల వాటి చేస్తాను ఈ పండుగ?
మేము 40 సంవత్సరాలు అయితే పెట్టుకోవచ్చు.
అంతేనా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఏమేమి మొక్కుంటారు మీరు రోజు?
మాకు పంట పాడి గొడ్డు గోద పిల్ల జల్ల పాపాలు అన్ని చల్లగా, కాలు రెక్కలు చల్లగా ఉండాలి, దేవునికి మంచిగా చేస్తామని మొక్కుకుంటాం.
ప్రతి సంవత్సరం అన్ని మంచిగా ఉంటే మళ్ళా మళ్ళా దేవుని చేస్తామని మొక్కుంటారు.
మొక్కుకుంటాం.
ఓకేనా?
ఓకే,
మీకు మొక్కున్న కంచెలు అయితే అంత మంచిగా ఉంటుంది.
అంత మంచిగా. ఓకే, మా ఊరు అంతా చల్లగా ఉంటుంది.
ఓకే. తాత పేరు? పేరేం పేరు?
కుప్పలే.
ఉప్పలయ్య. ఎన్ని సంవత్సరాల కంచెలు ఇక్కడ పూజలు చేస్తాను?
45. అప్పుడు నేను ఒక్కడనే చేసి ఒక్కడనే బొమ్మను పెట్టుకొని పోయి తీసుకుపోయి చల్లేసుకునేది.
నువ్వే స్టార్ట్ చేసినావా పూజ?
నేనే
గణపతిని ఊళ్ళో?
మట్టితో నేను చేసి తీసుకుపోయి పెట్టిన బాబు.
ఆహా, తర్వాత
స్టార్టింగ్ తర్వాత పిల్లలు ఎదిగినా కానీ పోగలుగుతారో తోగలుగుతారో చెప్పేసారు.
ఓకే, పిల్లలు ఏ పిల్లలు ఎవరు వాళ్ళు?
ముత్రాసి జగన్నాథం
జగన్నాథం
జగన్నాథం వెంకటయ్య గారు, అటు పోతే మన చాగలి వెంకటయ్య గారు, అంటే తర్వాత వాళ్ళ కొడుకులు, అంటే వీళ్ళందరితో నేను స్టార్టింగ్ చేసిన.
ఇన్ని సంవత్సరాల కాంచెల్లి నువ్వే పూజలు చేస్తాను?
నేను చెప్తాను. ఇంకోరు అతను ఇక్కడ పొంగు బంజరపల్లి.
బంజరపల్లి నువ్వు ఇక్కడ నువ్వే పూజలు చేస్తాను. ఎట్లా అనిపిస్తుంది నీకు ఇది పూజలు చేయడం?
పూజలు చేసిన ఆ భగవంతుడు నన్ను ఆస్కారం ఇచ్చి మీరు ఈ మాదిరిగా నడుపుకోండి అని చెప్తాను.
అంతేనా?
పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎదిగి ఉన్నారు. దాని గురించి వెళ్ళి ఇప్పటికి 86 సంవత్సరాలు అయింది నా వరకు. ఇక ఇప్పటికి కూడా పిల్లగాళ్ళలో మంచిగా తక్షణంగా ఎదుర్కొంటా.
పెద్దలు అంటే మీకు తెలిసిన కాడి నుంచి ఎప్పుడన్నా ఒక్క రోజన్నా, అంటే ఒక్క సంవత్సరం కూడా పెట్టని రోజు ఏమైనా ఉన్నదా?
లేదు.
ప్రతి సంవత్సరం కంపల్సరీగా
ప్రతి సంవత్సరం పిల్లలు ఇది కూడా చిన్న కంచెలు అంటే ఇది దానికి కూడా పెట్టుకొని ఉన్నారు.
ఒక్కొక్క యూత్ ద్వారా ఒక్కొక్కరు కంటిన్యూ చేస్తాను.
దాన్ని మార్పిడే చేయలేదు ఇక.
మార్పిడే చేయలేదు.
మార్పిడే చేయలేదు. మట్టి బొమ్మ కాంచెలు మొదలు పెడితే శృంగారమైన బొమ్మలు అక్కచ్చి
వచ్చింది. ఇంకేమన్నా ప్రతి సంవత్సరం పూజలు చేసే నా చిన్నప్పటి నుంచి చూస్తాను ఈ తాతనైతే. ఇప్పటి ఆయన వయసు 84 సంవత్సరాలు. ఒక్క ఊరు కాదు, రెండు ఊర్లకు పోయేస్తాడు తాత. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఇలాగే మాకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ ఇట్లాంటి పూజలు ఎన్నో చేసుకుంటూ మాకు తోడుగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను.
ఆ గణపతి దేవుణ్ణి ఆశీర్వదించి పిల్లలలో నేను పెద్ద లెక్క ఉండి కూడా వాళ్లకు అన్ని విధాల పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేసి కూడా సునీతంగా బతకాలని చెప్పని చెప్పి.
ఓకే తాత, మా కోసం ఒక్కసారి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం శ్రీ గణాధిపతియే నమో నమస్తుతే నమః.
Okay, super super.
Right.
రోజు రాజు యాదమ్మ దంపతులు విగ్రహాన్ని ఇప్పించడం జరిగింది. వాళ్ళ కోరిక నెరవేరడం వలన మనకు విగ్రహాన్ని తెప్పించారు. కొంచెం ముందుకు రా, చూపిస్తా. ఇగో విగ్రహ దాతలు ఇద్దరు, వాళ్ళిద్దరిది. ఓకేనా? మీరు ఈయన నిలబడండి. అడుగుతాను ఇక. ఓకేనా? కెమెరా గిట్టారా? ఏం చెప్తారు వాళ్ళు? వాళ్ళు ఉన్నది ఉన్నది చెప్తారు. ఇట్లా గిట్టరా వీళ్ళిద్దరిది. ఓకేనా?
చెప్పు మామ, గణేషుని విగ్రహాన్ని తేవడానికి కారణం ఏమి?
నాకు మంచి కోరిక అనిపించింది, కొన్ని తీసుకున్నా.
అదే ఏ నీకు ఈ విగ్రహం తేవడానికి కారణం? ఏ లైట్ పడుతుందారా మంచిగా?
నేను అనుకున్నట్టు అక్క పెళ్లి జరిగితే తెప్పిస్తా అనుకున్నా, అనుకున్నట్టు అక్క పెళ్లి జరిగింది, విగ్రహాన్ని తెప్పించిన.
ఓకేనా, వినబడుతుందా? వాళ్ళ అక్క పెళ్ళి అయితే విగ్రహం పెట్టిస్తానని మొక్కుకున్నందువలన ఈ సంవత్సరం ఎంత అమౌంట్? 15,000. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా అజయ్ తెస్తా అని అనుకుంటాడు, దాని గురించి ఒకసారి మాట్లాడదాము. నెక్స్ట్ ఇయర్ కూడా అజయ్ విగ్రహం దాతగా నిలుద్దాం అనుకుంటాడు, దానికి కారణం కూడా ఇప్పుడు చెప్తాడు.
నెక్స్ట్ ఇయర్ పెళ్లి అయి ఉంటుంది, తెప్పిస్తా.
దగ్గరికి రారా కొంచెం.
నెక్స్ట్ ఇయర్ పెళ్లి అవుతుంది, తెప్పిస్తా.
నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం లోపు అజయ్కి పెళ్లి అయితే మళ్ళీ విగ్రహం తెస్తానని ఇక్కడ దేవుడి ముందు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ కూడా దేనికో కారణం చెప్తాడు, చెప్పు.
మళ్ళా కొడుకు
నెక్స్ట్ ఇయర్ కూడా తేవడం ఈయనకే. ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. వచ్చే సంవత్సరం తేవడానికి అజయ్కి పెళ్లి అయితే మళ్ళీ విగ్రహదాతగా ఉంటానని చెప్తున్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా
కొడుకన్నా బిడ్డ అయినా పుడితే మళ్ళీ తెప్పించుడే.
అది కొడుకన్నా బిడ్డన్నా పుడితే ఆ తర్వాత సంవత్సరం కూడా అపాయింట్మెంట్ ఇతనే ఆ విజయ్ అజయ్ తీసుకుంటాడు. ఆ తర్వాత
మళ్ళా సెకండ్ కాన్పులో వస్తే తెప్పించుడే.
సెకండ్ కూడా కాన్పు అయితే 3 సంవత్సరాల వరకు విగ్రహదాత మన సిలివేరు అజయ్. ఓకేనా? 3 సంవత్సరాల వరకు అగ్రిమెంట్ రాసుకోండి. వచ్చే సంవత్సరం అజయ్ పెళ్లి అవుతుంది, ఆ తర్వాత కొడుకు పుడతాడు, ఆ తర్వాత బిడ్డ పుడతాడు. 3 సంవత్సరాల వరకు మన సభ్యులకు ఖర్చు ఉండదు. ప్రతి సంవత్సరం అజయ్ విగ్రహం తెప్పిస్తాడు. మా సభ్యులు కనీసం ఒక టేబుల్ ఫ్యాన్ అన్న పెట్టలేదు, చెమటలు పడతాయి దేవుని దగ్గర. ఓకే, ఇప్పుడు పూజలు అన్ని అయిపోయినాయి. ఇప్పుడు మా సభ్యులందరినీ పరిచయం చేస్తా. ఒకసారి కెమెరామ్యాన్ వెనక పో. అధ్యక్షుడు వాడే. ఇగో ఇటు రాండి. ఇగో వీళ్ళంతా మా సభ్యులు. దా ఇటు రాండి. అందరిని మెల్లేరి. ఏ అందరు రాండి మావా. ఏమా ఎవరు వెళ్ళిపోయింది? దా ఇట్రా ఇట్రా అటు పోరి. ఇదెందుకురా? అదే మేమే అంట కానీ గదెందుకు బాబు? ఇంకెవరు లేరా? ఓకే ఇగో ఓకేనా? ఏ విజయ్ రారా, ఏ రారా. ఓకేనా? ఏ బాబు, కేశవనగర్ యూత్ సభ్యులు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు రాలేదు, కొంతమంది పనుల మీద బిజీగా ఉన్నారు. మొత్తం 25 మంది ఉన్నారు ఇక్కడ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ రోజు పండుగ ఫెస్టివల్ అయితే ఘనంగా జరిగింది. మా ఊరు వాళ్ళు, మా కమిటీ వాళ్ళు అందరూ చాలా బాగా ప్రోత్సహించారు. మీ అందరికీ పేరు పేరున thanks. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you all.
పక్కపోండి గంటను గణ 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 అని కొట్టుండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఓకే, అందరు ఛానల్. అయ్యే నా ఛానల్ ఆల్రెడీ పేరున్నది కదా. ఇప్పుడు ఇగో కెమెరా.